కర్ణ పర్వము. శల్యుడు చెప్పిన హంస కాకి కథ విని కర్ణుడు అతన్ని లక్ష్య పెట్టకుండా ఇలా అన్నాడు. శల్య, కృష్ణార్జునులు ఎలాంటి వారో నాకు తెలుసు. నువ్వు ఎన్ని చెప్పినా నిర్భయంగా వారితో పోరాడగలను. కానీ పరశురాముని శాపము, బ్రాహ్మణ శాపము నన్ను బాధిస్తున్నవి. పూర్వం నేను పరశురాముడి దగ్గరికి వెళ్ళి బ్రాహ్మణుడనని చెప్పి శిష్యరికం చేశాను. ఆ మహనీయుడు కరుణించి నాకు భార్గవ అస్త్రము, బ్రహ్మాస్త్రము మొదలైన దివ్యమైన అస్త్రాలు ప్రసాదించాడు. ఆపద సమయాల్లో మాత్రమే వాటిని ప్రయోగించమని చెప్పాడు. అంతటా ఒకనాడు ఆ భార్గవరాముడు నా అంకాన తలపెట్టి నిద్రిస్తున్నాడు. అప్పుడు వికృతమైన ఒక కీటకం నా తొడను కుట్టి తొలచడం మొదలుపెట్టింది. గురువర్యులకు నిద్రాభంగం కలుగుతుందని తీవ్రమైన బాధ కలుగుతున్నా అలాగే ఓర్చుకొని ఉన్నాను. తర్వాత పరశురాముడు నిద్ర మేల్కొని నా తొడ నుండి రక్తం కారడం చూసి విస్మయం చెందాడు. ఇంతటి దుర్భర వేదనను ధైర్యంగా భరించి ఉన్నావంటే నీవు బ్రాహ్మణుడవు అయి ఉండవు, నువ్వెవరో నిజం చెప్పు అని నన్ను అడిగాడు. అప్పుడు నేను సూతపుత్రుడనని నిజం చెప్పాను. అర్జునుడికి మేలు, నాకు కీడు చేయాలన్న తలంపుతో ఇంద్రుడు ఆ కీటక రూపంలో వచ్చినట్లు గ్రహించుకున్నాను. అంతటా పరశురాముడు నాపై కోపించి, మోసంతో బ్రహ్మాస్త్రము పరిగ్రహించినావు కాబట్టి అది నీకు అవసరమైనప్పుడు తోచదు, మృత్యువు ఆసన్నమైనప్పుడు స్ఫురిస్తుంది. బ్రాహ్మణుడు కాని నీ యందు ఆ అస్త్రము స్థిరంగా ఉండదు. అలాగే ఆపద సమయంలో నీకు భార్గవాస్త్రం స్ఫురించదు అని శపించాడు. ఇక బ్రాహ్మణ శాప వృత్తాంతం చెబుతాను విను అంటూ కర్ణుడు శల్యునితో ఈ విధంగా చెప్పసాగినాడు. ఒకప్పుడు నేను అస్త్ర అభ్యాసం చేస్తూ బాణాలు విడుస్తూ ఉండగా తెలియక కొన్ని బాణాలు ఒక ఆవు పెయ్యకు దూడకు తగిలి అది మరణించింది. అది ఒక బ్రాహ్మణుడి హోమధేనువు వత్సం. అతను నాపై కోపించి, ఓరి, నీవు ఉగ్రుడవై మహా ఉత్సాహంతో యుద్ధం చేసేటప్పుడు నీ రథ చక్రము భూమిలో కృంగిపోతుంది. నీవు ఎవరిని గెలవాలని యుద్ధం చేస్తున్నావో చేస్తావో అతని చేతుల్లోనే నీ చావు మూడుతుంది అని దారుణంగా శపించాడు. అప్పుడు నేను ఆ బ్రాహ్మణుడికి వెయ్యి ఆవులు, ఆరు వందల వృషభాలు, ఎద్దులు ఇస్తానన్నా అతను శాంతించలేదు. నాకు గల సొమ్ములు అన్నీ ఇస్తానని వేడుకున్నాను. ఆ బ్రాహ్మణుడు పరలోకంలో నీకు ఈ పాపం అంటదుగాక అని మాత్రమే అనుగ్రహించి తన శాపం మాత్రం తప్పదని వెళ్ళిపోయాడు. శల్య, ఈ విధంగా రెండు శాపాలు నాకు తగిలినందుకు ఇంచుక వెరపు కలుగుతున్నదే తప్ప కృష్ణార్జునులకు నేను భయపడను. ఇంద్ర, యమ, వరుణ, కుబేరులు వజ్రదండ పాశ గదాహస్తులై వచ్చినా బెదరను అంటే ఇక తక్కిన వారి సంగతి చెప్పడం దేనికి? ఇప్పుడు నాకు బ్రహ్మాస్త్రం స్ఫురిస్తున్నది. అర్జునుడున్న దిక్కుకు తేరును, రథాన్ని నడుపు అని అన్నాడు కర్ణుడు. అప్పుడు శల్యుడు, ఈ కర్ణుడికి ఎలాగో అర్జునుడి చేతుల్లో చావు తప్పదు. ఇతన్ని అనేక విధాల నేను నిరుత్సాహపరిచాను, ధర్మరాజుకిచ్చిన మాటను నిలబెట్టుకున్నాను అని మనస్సులో సంతోషించాడు. కర్ణుడు పాండవులపై, తన శత్రువులపై యుద్ధానికి పూనుకున్న సమయంలో అనేక అపశకునాలు పొడగట్టాయి.
ఈ ఉత్పాతాలను శల్యుడు కర్ణుడికి తెలిపినా కర్ణుడు లక్ష్య పెట్టలేదు. రథం ముందుకే సాగింది. అటు పాండవసేనలో అర్జునుడు త్రిగర్తులతో ఘోరంగా పోరాడుతూ ఉన్నాడు. అతని ధ్వజం రెపరెపలాడుతున్నది. గాండీవ ధనుష్టంకారము సైనికుల కర్ణపుటాలను భేదిస్తున్నది. కర్ణ, అడిగో అర్జునుడు అని తర్జనితో నిర్దేశించి చూపాడు శల్యుడు. కర్ణుడు తన యోధులను ఉత్సాహపరుస్తూ సింహనాదాలు, తూర్య నినాదాలు మిన్నుముట్టుతూ ఉండగా తాను పన్నిన ప్రతి వ్యూహము మొగదల రథాన్ని నిలిపి శత్రుసేనను ఎదుర్కొన్నాడు. కృపాచార్యుడు, కృతవర్మ, మాగధులు, కౌరవులు వ్యూహంలో దక్షిణ పక్షాన ఉన్నారు. వారికి బలపట శకుని, ఉలూకుడు సైన్యంతో రక్షిస్తూ ఉన్నారు. ఇరవై నాలుగు వేల మంది సంశప్తకులు సేనకు ఎడమ భాగాన ఉన్నారు. వారికి ప్రపక్షంగా కౌరవ కుమారులతో కూడిన కాంభోజులు, శకులు, యవనులు నిలిచారు. సేనాముఖ మధ్యాన నిలిచిన కర్ణుడికి రక్షణగా కర్ణుడి కుమారులు ఉన్నారు. దుశ్శాసనుడు గొప్ప ఏనుగును అధిరోహించి వ్యూహం పృష్ఠ భాగాన్ని రక్షిస్తూ ఉన్నాడు. దుశ్శాసనుడి వెనుక దుర్యోధనుడు తన సోదరులతోనూ మద్ర కేకేయులతోనూ ఇంద్రుడి వలె అగుపిస్తున్నాడు. అప్పుడు ధర్మరాజు కర్ణుడు పన్నిన వ్యూహాన్ని, అతని నాయకత్వంలోని కౌరవ యోధులను చూసి అర్జునుడితో, నాయనా, మనకిప్పుడు అపజయం కలగకుండా నీ ఒక పద్ధతిని అవలంబించాలి అంటూ పద్ధతిని చెప్పాడు. ఆ పద్ధతి ప్రకారం అర్జునుడి ప్రోత్సాహంతో భీముడు సుయోధనుణ్ణి, నకులుడు వృషసేనుణ్ణి, సహదేవుడు శకుణ్ణి, శతానీకుడు దుశ్శాసనుణ్ణి, సాత్యకి కృతవర్మను, పాండ్యరాజు అశ్వత్థామను మార్కొన్నారు. ధర్మరాజు కృపాచార్యుణ్ణి ఎదుర్కొన్నాడు. శిఖండి, ద్రౌపదేయులు తక్కిన కౌరవులను ఎదుర్కొన్నారు. అప్పుడు అర్జునుడు తన సేనాముఖానికి వచ్చి నిలిచాడు. అప్పుడు ఆ రెండు వ్యూహాల సేనలు తారసిల్లగా సంకుల సమరం సాగింది. అంతటా దుర్యోధన సహాయుడైన కర్ణుడు వ్యూహం పన్ని గొప్ప సైన్యంతో యుద్ధ సన్నద్ధుడై ఉండటం గమనించి ధృష్టద్యుమ్నుడు చతురంగ బల సంకులమై అలరారుతూ ఉన్న తన వ్యూహముఖాన నిలిచాడు. అతడు కపోత వర్ణం గల గుర్రాలు పుంచిన రథాన్ని అధిరోహించి సూర్యచంద్ర తుల్య తేజుడై మూర్తీభవించిన ప్రళయకాల రుద్రుడి వలె ప్రకాశించాడు. ఐదుగురు ద్రౌపది పుత్రులు రణోత్సాహులై అతనికి రక్షగా ఉన్నారు. అప్పుడు పార్థుడు గాండీవ ధనుస్సును చిత్ర విచిత్రంగా త్రిప్పుతూ తన రథాన్ని సంశప్తకులపై నడిపించాడు. ఆ సంశప్తకులు ప్రాణాలకు తెగించి గొప్ప సైన్యంతో అర్జునుణ్ణి ఎదుర్కొన్నారు. అప్పుడు ఆ అర్జునుడికి వారికి నివాత కవచులతో మాదిరిగా గొప్ప యుద్ధం సంభవించింది. అయితే వీరాది వీరుడు మహాదానుష్కుడు అయిన ధనంజయుడు మెకముల మందలో చొరబడిన శరభము వలె సంశప్తకుల సమూహములో ప్రవేశించి వేల కొలదిగా వైరుల తలలు తెగవేసి విక్రమించాడు. ఎటు చూసిన గుర్రాలు, ఏనుగులు కుప్పలు కుప్పలుగా కూలిపోతూ ఉన్నాయి. రథాలు రాసులు రాసులుగా విరిగిపడిపోతూ ఉన్నాయి. అర్జునుడు నలువైపులా చిత్ర విచిత్రంగా రథాన్ని పోనిస్తూ క్రుద్ధుడైన రుద్రుడు పశుగణాలను పరిమార్చినట్లుగా సైనికులను వధించసాగినాడు. అంతటా చేది, పాంచాల, సృంజయ సేనలకు కౌరవ సేనకు నడుమ ఘోరమైన యుద్ధం ప్రారంభమైంది. దుర్యోధనుడు తన తమ్ములతో కలిసిన వాడై కురువీరులు తనను కాపాడుతూ ఉండగా పాండవ పాంచాల చేది యోధులతోనూ సాత్యకితో పోరాడుతూ ఉన్న కర్ణుడికి సహాయంగా ఉన్నాడు. రణకోవిదుడైన ఆ రాధేయుడు తన తీవ్రమైన బాణాల పరంపరల చేత శత్రు సైన్యాన్ని ప్రహరించి రతికులను మర్దించి ధర్మరాజును పీడించాడు. ఆ కర్ణుడు, ఆ వీరాగ్రేసరుడు పాండవ బలాన్ని నొప్పిస్తూ ప్రభద్రకులనే డెబ్బై ఏడుగురిని సంహరించాడు. ఇరవై ఐదు మంది పాంచాల కుమారులను వధించాడు. అంతేకాకుండా శత్రు శరీర విదారణాలైన బాణాలను వెంట వెంటనే ప్రయోగించి వేల కొలదిగా చేది దేశీయులను హతమార్చాడు. ఇలా అమానుష కృత్యం చేస్తూ ఉన్న కర్ణుణ్ణి పాంచాల రతికులు చుట్టుముట్టారు. అయితే కర్ణుడు వారిని సరుకు చేయకుండా ఐదు బాణాలు వెంటన సంధించి విడిచి భానుదేవ, చిత్రసేన, సేనాబిందు, తపన, శూరసేనులను యమధర్మరాజు సన్నిధికి పంపాడు. కర్ణుడు అలా మహా గొప్ప యుద్ధాన్ని సాగించగా పాండవ బలంలో హాహాకారాలు కలిగాయి. ధృష్టద్యుమ్నుడు, సాత్యకి, భీముడు, నకుల సహదేవులు, శిఖండి మొదలైన వీరులు రాధేయుణ్ణి ఎదిరించి నిలువరించడానికి ప్రయత్నించారు. అయితే కర్ణుడి పుత్రులు తండ్రి చుట్టూరా ఉండి తండ్రిని రక్షిస్తూ గొప్ప యుద్ధం చేశారు. కర్ణుని పుత్రులు గొప్పగా యుద్ధం చేస్తూ ఉండటంతో భీమసేనుడు క్రుద్ధుడై కోపించినవాడై కర్ణుని పుత్రుడైన సుషేనుణ్ణి తెగటార్చి కృపాచార్య, కృతవర్మల ధనస్సులను త్రుంచి దుశ్శాసనుణ్ణి, శకుణ్ణి నొప్పించి ఉలూకుణ్ణి విరదుణ్ణి కావించి సింహనాదం చేశాడు. పుత్రుడి మరణానికి దుఃఖిస్తూ కర్ణుడు భీముణ్ణి ఎదుర్కొని అతని విల్లు విరగ్గొట్టాడు. భీముడు వేరొక విల్లు అందుకొని కర్ణుడిపై కొన్ని బాణాలు వేశాడు. అంతలో కర్ణుడి పుత్రుడు వృషసేనుడు అడ్డుపడి భీమునితో భయంకరంగా యుద్ధం చేశాడు. వెంటనే సహదేవుడు వచ్చి వృషసేనుణ్ణి ఎదుర్కొనగా వారిద్దరి మధ్య ఘోరమైన యుద్ధం జరిగింది. అప్పుడు సాత్యకి విజృంభించి వృషసేనుణ్ణి విరదుణ్ణి చేశాడు. అలా విరదుడు నిరాయుధుడు అయిన వృషసేనుణ్ణి దుశ్శాసనుడు తన రథంపై ఎక్కించుకొని వేరొక వైపుకు వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిన దుశ్శాసనుడు మరొక రథంపై తిరిగి వచ్చి సాత్యకి, భీమ, యుధిష్ఠిర, నకుల సహదేవులను శిఖండిని బాణ పరంపరల చేత నొప్పించి దుర్జయుడై రాధేయుని వెనుక భాగాన్ని రక్షించసాగాడు. కానీ మహావీరుడు సాత్యకి దుశ్శాసనుడిపై కోపించి అతన్ని హతసూత అశ్వరథునిగా చేశాడు. అప్పుడు దుశ్శాసనుడు వేరొక రథాన్ని ఎక్కి కర్ణుడికి అండగా నిలిచాడు. అంతటా ధృష్టద్యుమ్నుడు, సాత్యకి, భీముడు, సహదేవుడు, శిఖండి, ధర్మరాజు, ద్రౌపదేయులు ఇంకా తక్కిన వీరులు ఒక్కుమ్మడిగా కర్ణుణ్ణి చుట్టుముట్టి బాణ పరంపర కురిపించారు. అయినా సూతనందనుడు ఏమాత్రము చలించకుండా శత్రువీరుల బాణాలను ప్రతిహతం కావిస్తూ రెట్టింపు సంఖ్యలో బాణాలను ప్రయోగించి వారందరినీ ప్రహరించినాడు. ఆ సమయంలో కర్ణుడు చేసిన యుద్ధం అమిత ఆశ్చర్యకరంగా ఉంది. అంతకంతకు వృద్ధి పొందిన త్రివిక్రముడిలా విజృంభించి అతను శత్రుసేనల మధ్య వీర విహారం చేశాడు.
శత్రువుల సారథులను, రథాలను, గుర్రాలను కర్ణుడు తన బాణజాలంతో కప్పివేశాడు. కర్ణుడు చేతిరథికులు మూడు వందల మందిని ప్రహరించినాడు. కర్ణుడి చేతిలో శత్రుమూకలు వికవికలై విచ్చిపోయాయి. తర్వాత కర్ణుడు వాడిగల బాణాలు ప్రయోగించి ధర్మరాజును తీవ్రంగా నొప్పించాడు. పాండవులు, సాత్యకి, శిఖండి ఆ ధర్మరాజుకు నలువైపులా నిలబడి అతన్ని రక్షించడానికి ప్రయత్నించారు. రాధేయుడు ఏమాత్రం తొట్టుపడకుండా చతురంగ బలాలతో కూడిన పాండవ సైన్యంలో చొరబడి అసంఖ్యాకంగా పాండవ వీరుల తలలు తెగగొట్టినాడు. రథాలు విరిగిపడ్డాయి, గుర్రాలు కూలినాయి, రథికులు ప్రాణాలు కోల్పోయారు, సారథులు ప్రాణాలు కోల్పోయారు. రణభూమి యావత్తు పీనుగు పెంటలైంది. కర్ణుడి పరాక్రమానికి శత్రు సైన్యంలో నెత్తురు ఏరులై ప్రవహించింది.